ఈ విధంగా జరిగింది.
ఈయన ఈయనేమో కొంచెం వెనక్కి రండి.
ఉమ్.
సార్ సార్ కొంచెం వెనక్కి సార్,
బండు సెవెంటీన్లో జరిగింది, అది కొద్దిగా జరిగింది అంతే.
ఓహో, కొద్దిగా అంతే.
అది
కొంచెం వెనక్కి.
శాండ్ బ్యాగ్స్ అంతా వేసి ఈ విధంగా చేశారు.
ఫోటో
గేట్ పెట్టి అంతుండే. అప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయన్నమాట. జారిపోతా. ఇది ఏమైందంటే సార్, ఇక్కడ ఇది యాక్చువల్గా ఒరిజినల్గా వాటర్, ఇది వాగు కోట.
బాబు
ఇది పోయి మళ్ళీ హిందువులో కలుస్తుంది.
కిందికి వస్తావా?
చల్లవాగు అని చెప్పి ఒకటి ఉంది. సో అక్కడ ఏంటంటే ఫౌండేషన్ సరిగ్గా దానివల్ల ఇది ఏమైతుందంటే ఫౌండేషన్ సరిగ్గా లేదు.
బాబు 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 జాగ్రత్త.
కొంచెం ఎనికి రండి మీరు.
సాయి ఉండు నడుస్తుంది.
రకంగా అప్పుడు కూడా మనకు వాటర్ స్టోరేజ్ ఉండింది. టూ థౌజండ్ నైన్టీన్లో వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ఏం చేశారంటే టెండర్ ఉంది కదా అని చెప్పి ఫోర్ క్రోర్స్ టెండర్ చేసి వర్క్ స్టార్ట్ చేశారు. వర్క్ స్టార్ట్ చేసేపటికి సి ప్లస్ ఎక్కువ కావడంతో బాబాయ్ ఇది మాకు నష్టం అని చెప్పి వదిలిపెట్టినారు. అప్పుడు గిన వాళ్ళే గిన దాన్ని రీఎస్టిమేట్ చేసి
పెడితే
కోట్లతో అయిపోయే పని అయిపోయేది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇంకోటి ఈ ప్రాజెక్టు నుంచి నైంటీ పర్సెంట్ కడప డిస్టిక్ లాభం ఉంది, టెన్ పర్సెంట్ నంద్యాల డిస్టిక్ లాభం ఉండేది.
అందరూ వస్తారు. అవును అవును,
ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాలు కొంత జీవనోపాధి ఉంటుంది, కొంత ఏరియా గ్రౌండ్ వాటర్ పెరగడానికి ఆస్కారం. కానీ నైన్ కేవలము జగన్మోహన్ రెడ్డి చేసిన
కేవలం అందుకే మేము మీరు అంత ఇంట్రెస్ట్ చూపి
లే లే, వీళ్ళు చాలా పోరాటం
పాప అన్నా ఇంకోటి
ఆహా, మీ జిల్లాలో
చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలకే మీ ఈరోజు రాష్ట్రం అంతా బలైపోయింది, మేము కూడా బలైపోయినాం, దాంట్లో మీరు జిల్లా వాళ్ళు కూడా బలైపోయినారు.
మాకు ఇలాగే ఎక్కువ, కానీ మాకు ఎక్కువ యూజ్ అవుతుంది అని చెప్పి మీరు పెద్దగా పట్టించుకోలే
లే లే లే,
లేదు, అదేం
పర్సనల్గా.
ఏ
అట్లేం
లేదు, అదేం లేదు,
రెండు సార్లు అసెంబ్లీలో నేనే మాట్లాడినా,
లే, చాలా పోరాటం చేస్తారు.
లేలే మాట అదే.
two times two times Alaganuru project reservoir గురించి నేనే మాట్లాడినా. ఫైనాన్స్ క్లియరెన్స్ పంపకపోతే కూడా ఇరిగేషన్ మినిస్టర్తో కొట్లాడినా, ఎందుకు మీరు పంపారని. గౌరు చరితారెడ్డి గారు మాట్లాడినారు, నేను మాట్లాడినా. మాకు కాదు, ప్రాజెక్టు ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి అడుగుతున్నాం. ఫిషరీస్ కూడా ఇక్కడ బాగా బతికే వాళ్ళు పాపం. కొంతమందికి జీవనోపాధి ఉండేది, కొంతమందికి వాటర్. కూడా రెండు సార్లు విజిట్ చేసిపోయింది. ఈరోజు మనం ఇక్కడంతా అలగనూరు ప్రాజెక్ట్ రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. గౌరవ మైదుకూరు ఎమ్మెల్యే గారు పుట్టా సుధాకర్ యాదవ్ గారు అందరు ఇక్కడికి సందర్శించడం రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల పదిహేడులో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ చెరుకు ఈ రిజర్వాయర్కు సంబంధించినటువంటి చిన్న మైనర్ రిపేర్లు అన్నీ ఉన్నాయని చెప్పేసి ఆనాడు రెండున్నర కోటి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వర్క్ మొదలు పెడతామని చెప్పేసి దాదాపు వాళ్ళు కాంట్రాక్టర్లు వర్క్ ఎస్టిమేట్ పెంచుకొని నాలుగు కోట్లకు పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత ఈ నాలుగు కోట్లు కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి ఇవ్వకుండా పని స్టాప్ చేసి ఈరోజు అలగనూరు ప్రాజెక్టు కింద ఉన్నటువంటి రైతాంగాన్ని కానివ్వండి, తాగే నీటి సౌకర్యాలు ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా నిర్వీర్యం చేసినటువంటి తరుణం మనం చూసాం. అయితే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి గారు నేను కలిసి తీసుకెళ్లడం జరిగింది. తర్వాత మన ఏఈ ఈఈ ప్రతాప్ గారు కూడా అంతే ఎస్టిమేట్ చేసి దాదాపు ముప్పై ఆరు కోట్లకు దీన్ని ఇవ్వాలని చెప్పేసి ఎస్టిమేషన్లు పంపించడం జరిగింది. పలుమార్లు అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్లే కడప జిల్లాకు తాగునీటి అవసరాలను కూడా కోల్పోయినారనేటువంటి సంగతి కడప జిల్లా వాసులు ఇక్కడికి వచ్చిన తర్వాతనే బహుశా అర్థమైంది అనుకుంటా. అంటే సొంత జిల్లాకు కూడా న్యాయం చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవాళ మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవ దృష్ట్యా కావచ్చు, ప్రాజెక్టుల పైన ఉన్నటువంటి మమకారం కావచ్చు, రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలన్నటువంటి ప్రేమ కావచ్చు, ఈరోజు ముప్పై ఆరు కోట్లతో ఫైనాన్స్లో క్లియరెన్స్ కోసం పెట్టాము. దాన్ని కూడా వాళ్ళు సందర్శించారు. మేమందరం కలిసికట్టుగా ఉండి తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరించే దిశగా పనిచేస్తాము. కాబట్టి రాబోయే రోజుల్లో త్వరితగతిన ఈ ప్రాజెక్టుకు మోక్షం వస్తుందని చెప్పేసి అందరం కూడా భావిస్తాం. ఇక్కడికి వచ్చి సందర్శించిన ప్రతి ఒక్కరికి అర్థమైంటది, కేవలము తల్లికి చెల్లికి సొంత జిల్లాకు న్యాయం చేయలేనటువంటి వ్యక్తి రాజకీయాలు మాట్లాడే అర్హతనే లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్ మీరు రండి, రండి.